ఏం చేస్తున్నావు?
చాయ్ పెడతా.
ఏ నువ్వా? కింద పోతాయి నాన్న, చెప్తున్నావు ఏమి నువ్వు?
పో.
అవు చూసినావా? ఇప్పుడు మళ్ళీ ఇల్లు తుడవాలా నేను? చెప్పినప్పుడు వినొచ్చుగా.
ఇన్ని.
ఇంకా కొన్ని పోసి పెట్టు, కొన్ని వాటర్ కూడా వేయాలి దాంట్లో.
పోసిన.
పైకి లేపాలి ఇట్లా, అట్లా పట్టుకోవద్దు.
పోసిన.
చాలే అవి మరి మన ముగ్గురికి, మనం పాలు తాగుతాంగా. వాటర్ తీసుకో.
వాటర్ వాటర్ సాంబార్ పొట్ట.
ఇప్పుడు పాలన్నీ చేతికంటేనే అదే గ్లాస్ తోటి నువ్వు వాటర్ తీస్తున్నావు. గ్లాస్ స్మెల్ వస్తుంది కదా నాన్న, పాల స్మెల్ వస్తుంది అంత. చాలు. స్టవ్ అంటే ఫస్ట్
అంటే నువ్వంటే చిన్నపెట్టి.
వద్దంటే చెప్తున్నావు, నేను చెప్తే చెయ్యవు. ఇగో ఇదే మనకి ఈ స్కూల్ లేకపోవడమేమో కానీ. ఇగో స్టవ్ ఫస్ట్ తిప్పుతావా, అట్లనే కొడతావా లైటరు? ఇట్లా సతాయియడానికి ప్రొద్దున్నే లేస్తారు, స్కూల్ ఉన్నప్పుడేమో లేవ్వరు, ఈ స్కూల్ లేకపోతే లేస్తారు.
ఆయిల్.
దగ్గర పో, మంట పైకి వస్తుంది, తొందర కొట్టు లైటరు. బంద్ చేయరా, స్మెల్ వస్తుంది. ఇంతసేపు ఆన్లో పెడతారా నాన్న గ్యాస్? చెప్పు, ఎంతలో వస్తుంది చూడు వాసన. ఇక్కడ దగ్గర నిలబడి నువ్వు రోజు చేస్తావు కదా, అట్లా చెయ్యి.
చెయ్యా.
మరి ఎందుకు వచ్చినావు వీడికి?
ఎందుకు పాలు పెట్టి అలా పెడతా.
పో మరి బయటికి వెళ్ళు, నువ్వు నువ్వు బయటకు పో ఫస్ట్. ఇది పెద్ద చేయి వచ్చినట్టు వస్తారు పిల్లలు, చెప్తున్నారే ఏమినరు. వద్దన్న పని చేస్తా అంటారు ఎందుకో. ఇదేంది ఇట్లాంటి బౌలా పెడతారని అనుకుంటారా? అసలు అనుకోకండి. ఎందుకంటే ఇక ఇది గిన్నె పతలా ఉంది కదా, దీనిలో నాకు ఎందుకో సెంటిమెంట్ అయిపోయింది ఒక టూ త్రీ మంత్స్ నుంచి వెళ్ళి. అది వెడల్పు మూతి ఉండడం వల్ల పాలు పొంగకుండా ఉంటుంది, మళ్ళీ తొందరగా ఆగిపోతున్నాయి. ఇట్లాంటి బౌల్లో పెడితే నేను ఒక రెండు నిమిషాలు రాలేదనుకో పొయ్యి కాడికి, పొంగిపోయి పొయ్యి మొత్తం అయిపోతున్నాయి, పాలు మొత్తం పొంగుతున్నాయి. ఇది ఇలా అయితే నాకు కొంచెం పొంగినట్టు అనిపించట్లేదు, పొంగుతలేవు ఎక్కువ, ఎందుకో అర్థం కాలేదు నాకు కూడా. ఇప్పుడైతే పాలు కాగబెడుతున్నా, పెట్టి ఇప్పుడు కొంచెం ఆయిల్ తీసుకొని ఇక గిన్నె అంచులేం బట్టి రాస్తున్నా. ఆయిల్ రుద్దడం వల్ల ఏమవుతుందంటే పాలు పొంగకుండా ఉంటాయి. మన గిన్నె మాడిపోయినా కానీ గిన్నె మాడిపోయినా కానీ తొందర తోమేటప్పుడు ఆ మీగడ అనేది రిమూవ్ అయిపోతుంది. అందుకోసమని ఆయిల్ రుద్దుతాను నేను. ఇక మా చిన్నోడు చేసిన పనికి ఇప్పుడు అన్ని పాలు పోసిండు. ఇప్పుడు ఇదంతా ఇక క్లీన్ చేయాలి మళ్ళీ నేను. ఇప్పుడు మళ్ళీ వద్దంటే పోయి ఈ స్కూల్ లేకపోవడేమో కానీ మళ్ళీ స్టార్ట్ చేసిండు. ఇక ఏమన్నా రాస్తా చూస్తా అన్నది లేదు, ఎప్పుడు ఫోన్ చూస్తాడు.
ఇలా కాదురా నీకు.
లేనా నాకోసేపు అవి రాదురా.